వార్షిక కౌలు చెల్లింపులో సమస్యలు పరిష్కరిస్తాం. తుళ్లూరులోని ప్రాంతీయ సీఆర్డీఏ కార్యాలయంలో శుక్రవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. దీనికి 29 రాజధాని గ్రామాలకు చెందిన వార్షిక రైతులు, రైతు కూలీలు, స్థానికులు హాజరై పలు సమస్యలపై అర్జీలు అందించారు. కౌలు, ప్లాట్ల రిజిస్ట్రేషన్లు, ప్రత్యామ్నాయ ప్లాట్ల కేటాయింపు, రోడ్ల కింద స్థలాలు, ఇళ్లు కోల్పోతున్న స్థానికుల అభ్యంతరాలు తదితర సమస్యలపై ఎక్కువగా అర్జీలు వచ్చాయి. అమరావతిలో భూమి వ్యవహారాలు 23, అభివృద్ధి, ప్రమోషన్ 3, జాతీయ రహదారులు 2 మొత్తం 28 అర్జీలు వచ్చాయి. ఈ కార్యక్రమంలో సీఆర్డీఏ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు పాల్గొన్నారు. 57,000 కౌలు రావాలి. ధనసిరి రాజేశ్వరి, మోదుగ లింగాయపాలెం. మోదుగ లింగాయపాలెంలో సర్వే నంబరు 51 ఏలో అరెకరం భూమి భూసమీకరణలో సీఆర్డీఏకు ఇచ్చాను. 10వ సంవత్సరానికి సంబంధించిన కౌలు ఇంతవరకు ఖాతాకు జమ కాలేదు. సుమారు 57,000 కౌలు రావాల్సి ఉంది. సమీకరణలో భూమి తీసుకోండి. గండ్రాల లక్ష్మణరావు, నవులూరు. మంగళగిరి మండలం నవులూరు శివారు బేతపూడి గ్రామంలో నాకు సర్వే నంబరు 390లో 0.50 సెంట్ల భూమి ఉంది. దాన్ని భూ సమీకరణలో సీఆర్డీఏ తీసుకోవాలి. గ్రీవెన్స్లో అర్జీలు స్వీకరిస్తున్న సీఆర్డీఏ అధికారులు.